స్మార్ట్ రైస్ కార్డులు, అధునాతన ఈపోస్ యంత్రాలు, ఆన్లైన్ డాష్ బోర్డులో స్టాక్ ప్రదర్శన, యాప్తో సమగ్ర పర్యవేక్షణ ఇవి చౌక బియ్యం స్మగ్లింగ్ నివారణ సహా పేదలకు సులువుగా సరుకులు పంపిణీ చేయడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం తెస్తున్న సరికొత్త విధానాలు. ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డుల స్థానంలో ఏటీఎం కార్డు తరహాలో అధునాతన స్మార్ట్ రేషన్ కార్డులను ఈ నెల ఇరవై ఐదు నుంచి జారీ చేయనుంది. పౌర సరఫరాల శాఖను సంస్కరించేందుకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నామంటున్న మంత్రి నాదెండ్ల మనోహర్తో మా ప్రతినిధి వెంకటరమణ ముఖాముఖి.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పౌర సరఫరాల శాఖలో సరికొత్త సంస్కరణను అమలు చేస్తుంది. పీడిఎస్ బియ్యం పక్కదారి పట్టకుండా పేదలకు ఖచ్చితంగా ఈ చౌక బియ్యం అందేలా సరికొత్త సంస్కరణను టెక్నాలజీ ఉపయోగించి వినియోగిస్తుంది. దీనికోసం ప్రత్యేకంగా స్మార్ట్ కార్డుల జారీని కూడా చేయాలని నిర్ణయించింది. ఈ నెల ఇరవై ఐదు నుంచి ఈ ప్రక్రియ ప్రారంభించబోతుంది. ఈ స్మార్ట్ కార్డు యొక్క ఉద్దేశం ఏంటి, దీనివల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయనే విషయాన్ని మనతో పాటు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు. వారిని అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. సార్, ఈ స్మార్ట్ కార్డులు జారీ చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, వీటిలో ఎలాంటి ఫీచర్స్ ఉన్నాయి, దీనివల్ల పేదలకు ఎలాంటి లబ్ధి చేకూరుతుంది?
అన్నిటికన్నా ముఖ్యమైన ఫీచరు, గత ప్రభుత్వం వాళ్ళ ఫోటోలు, రాజకీయ నాయకుల ఫోటోలు, ఆ రంగులు అటువంటివి లేకుండా ప్రభుత్వం అందిస్తున్న ఈ అద్భుతమైన పథకం, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా చేస్తున్న ఈ కార్డుల పంపిణీ కార్యక్రమం ఎక్కడ కూడా ప్రభుత్వ చిహ్నాలు తప్ప వేరే ఫోటో లేదు. కేవలం ఆ కార్డుదారులు కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ఉన్నారో వాళ్ళ ఫోటో ఉంటుంది, వాళ్ళ పూర్తి వివరాలు, కార్డు నంబర్ కూడా చాలా స్పష్టంగా కనపడేటట్టు, వెనక వైపు వాళ్ళ కుటుంబ సభ్యుల వివరాలు, దీంతో పాటు సెక్యూరిటీ ఫీచర్, నేను మీరు ఇందాక అన్నట్టు ఎక్కడ కూడా ఏ కార్యక్రమం చేసినా పారదర్శకంగా టెక్నాలజీని ఉపయోగించుకుని మరింత వేగంగా మాకు ఆ సమాచారం అందితే పొరపాట్లు జరగకుండా ఈ వ్యవస్థలో ఒక మార్పు తీసుకొచ్చాం. అందులో భాగంగా ఈ క్యూఆర్ కోడ్ ఎవరు స్కాన్ చేసినా మీకు ఇమీడియట్గా మీరు ఏ రేషన్ షాప్ నుంచి సరుకు తీసుకున్నారు, ఆ కుటుంబ సభ్యుడి పేరు, ఏ సమయం తీసుకున్నారు, ఇది డాష్ బోర్డులో పొందుపరిచి జిల్లా స్థాయిలో ఉన్న జాయింట్ కలెక్టర్లు, కలెక్టర్లు వారి ఆధ్వర్యంలో ఎప్పటికప్పుడు సమీక్షించుకోవడానికి ఒక అవకాశం కల్పిస్తున్నాం. సో ఎక్కడైనా పీడిఎస్ రైస్ స్మగ్లింగ్ జరుగుతున్నా లేకపోతే పక్కదారి వెళ్తున్నా ఇమీడియట్గా మేము దాన్ని అలర్ట్ చేసుకోవచ్చు. అట్ the same time వలసలకు వెళ్ళిన వాళ్ళు పాపం వాళ్ళు చాలామంది పెద్ద పెద్ద నగరాలకు వస్తున్నారు, వాళ్ళకు కూడా అవకాశం దీని ద్వారా కలుగుతుంది. వాళ్ళు ఏ రేషన్ షాప్కి వెళ్ళినా తీసుకోవచ్చు రేషన్. చాలామంది విశాఖపట్నం కానివ్వండి, విజయవాడ కానివ్వండి, పెద్ద నగరాల్లో వచ్చి స్థిరపడుతున్నారు. వాళ్ళు వలసలకు వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఈ కార్డు ద్వారా వాళ్ళు ఆ రేషన్ సరుకు ప్రతి నెల తీసుకునడానికి ఓ వెసులుబాటు కల్పించగలిగాం.
సార్, ప్రస్తుతం ఈ పోస్ట్ మిషన్లో అండ్ బయోమెట్రిక్ వినియోగించి రేషన్ పొందుతున్నారు. సో ఈ కొత్త కార్డుల ద్వారా స్వైపింగ్ ప్లస్ బయోమెట్రిక్ కూడా ఉంటుందా, ఎట్లా ఉంటుంది తీసుకున్న విధానం?
స్వైపింగ్ ఇంకా ఉండదండి, క్యూఆర్ కోడ్ స్కానరే ఉంటుంది. గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం సిబ్బంది ప్రతి ఫేర్ ప్రైస్ షాప్ డీలర్తో పాటు ఇంటింటికి వస్తారు. వాళ్ళ దగ్గర ఒక యాప్ ఉంటుంది, వాళ్ళు కూడా స్కాన్ చేసుకుంటారు. కార్డు మీకు అందించేటప్పుడు ఇది స్కాన్ చేసుకుని ఎవరికి డెలివరీ చేసాం అనేది కూడా నమోదవుతుంది. ఆ విధంగా ప్రక్రియ వెళ్తుంది. సరుకుల విషయంలో మాత్రం ఎక్కడ కూడా పొరపాటు లేకుండా మా ఫేర్ ప్రైస్ షాప్ డీలర్లను కూడా మేము ఎంపవర్ చేసాం, నేర్పించాం వాళ్ళకి ఏ విధంగా ఉపయోగించాలో టెక్నాలజీని. ఆ మార్పు ద్వారా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజలకి మరింత Quality, at the same time క్వాంటిటీలో ఎక్కడ పొరపాటు లేకుండా మేము చేస్తున్న ఈ ప్రయత్నాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ టెక్నాలజీ ఉపయోగపడుతుంది. బయోమెట్రిక్ కూడా ఉంటుంది, అవకాశాలు ఉంటాయి.
సో ప్రస్తుతం కొంతమంది రేషన్ డీలర్లు అంటే సరుకులను పక్కదారి పట్టిస్తూ కొంత దుర్వినియోగం చేస్తున్నటువంటి ఆరోపణలు వస్తున్నాయి. సో ఈ స్మార్ట్ కార్డుల పంపిణీ ద్వారా వాటికి ఎట్లా చెక్ పెట్టవచ్చు, దీని పర్యవేక్షణ ఎలా చేయబోతున్నారు?
ఆ సమస్య మేము మేము అధిగమించాలనే ఒక ప్రయత్నం ఎప్పటి నుంచో చేస్తా ఉన్నాం. అందులో భాగమే ఈ టెక్నాలజీని ఉపయోగిస్తున్నాం. కేవలం ఈరోజు ఫేర్ ప్రైస్ షాపుల దగ్గరే జరుగుతుంది అవకతవకలని కాదు, మీరు చూసే ఉన్నారు రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో ఈ పీడిఎస్ రైస్ స్మగ్లింగ్ జరుగుతుంది. కాబట్టి గోడౌన్స్లో కానివ్వండి, ట్రాన్స్పోర్టేషన్ విషయంలో కానివ్వండి, ఎప్పటికప్పుడు మేము నిఘా పెంచాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కెమెరాస్ తీసుకొచ్చాం. ఆ పర్యవేక్షణలో భాగంగా ఇది కూడా తప్పకుండా మాకు ఉపయోగపడుతుంది పీడిఎస్ రైస్ స్మగ్లింగ్ తగ్గించడానికి.
సో ఈ పోస్ట్ మిషన్లు కూడా ఏమైనా మార్పులు చేస్తున్నారు, అధునాతన మిషన్లు తీసుకురావాలని చేస్తున్నారు, దానిలో ఎలాంటి ఫీచర్స్ ఉంటాయి?
అప్గ్రేడ్ చేస్తున్నాం, ఈ పాస్ మెషిన్స్ కూడా అప్గ్రేడ్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో కేవలం ఫింగర్ ప్రింట్ స్కానరే కాకుండా ఈ క్యూఆర్ స్కానర్ కూడా ఉంటుంది కాబట్టి వాటిని ఇంకా అప్గ్రేడ్ చేసుకుంటూ రాష్ట్రంలో ఉన్న ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఆరు ఫేర్ ప్రైస్ షాపులకి ఈ పాస్ మెషిన్స్ అందించే విధంగా మేము ప్రక్రియ చేస్తాం.
సార్, కొన్ని ఏజెన్సీ ఏరియాలో చూస్తే కనుక సిగ్నల్ సమస్యగా ఉంది, ప్రస్తుతం ఇబ్బందిగా ఉంది. సో ఈ సరికొత్త ఈ పోస్ట్ మిషన్లో ఆ సమస్యను ఎట్లా అధిగమిస్తారు, దానికోసం ఎలాంటి ఏర్పాటు చేస్తారు?
లేదు, మేము ఒక ప్రణాళికబద్ధంగా మా డిపార్ట్మెంట్ నుంచి మా కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఎక్కడ కూడా సెల్ టవర్స్ లేని ప్రాంతంలో ఆన్లైన్ నమోదయ్యే విధంగా మా వంతు మేము జిల్లా కలెక్టర్ తోటి కోఆర్డినేట్ చేసి ప్రత్యేకంగా ఏఎస్ఆర్ డిస్ట్రిక్టు తర్వాత పార్వతీపురం మన్యంలో ఆ ప్రక్రియ ప్రారంభించాం. ఈ నెలాఖరికల్లా తొంభై శాతం వరకు అటువంటి సమస్య లేకుండా చూడడానికి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని సాధిస్తాం.
సార్, మొత్తంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తున్నారు, అలాగే చిరునామా చేంజ్ కూడా అవకాశం ఇచ్చారు. సో ఎంత ఇప్పటివరకు ఎన్ని కొత్త శాంక్షన్లు ఇచ్చారు, వాటిని ఎప్పుడు ఇవ్వబోతున్నారు?
మాకు మొన్న అర్జీల కోసం అవకాశం కల్పించినప్పుడు పదిహేడు లక్షల అరవై ఒక్క వేల అర్జీలు వచ్చినాయండి. అందులో దాదాపు పదహారు లక్షల నలభై ఒక్క వేల అర్జీల్ని మేము స్వీకరించి పూర్తి చేశాం. సో కొన్ని పెండింగ్ ఉన్నాయి. ఇది నిరంతరంగా జరిగే ప్రక్రియ. ఎవరైనా సరే కార్డు నమోదు చేసుకోవడానికి, అప్లై చేసుకోవడానికి, లేకపోతే పుట్టిన బిడ్డని మనం దాంట్లో అడిషనల్గా చేసుకోవడానికి అవకాశం నిరంతరంగా జరిగే ప్రక్రియ అది. ఇది వన్ వన్ టైం కాదు. ఇది రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాన్ని మరింత మెరుగుపరుచుకునే విధంగా ముందుకెళ్తాం.
సో మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే కనుక ఈ రేషన్ బియ్యం పక్కదారి పట్టకుండా సమగ్ర పర్యవేక్షణ చేయడం, అలాగే పేదలందరికీ కూడా ఖచ్చితంగా ఈ రేషన్ అందేలా వారికి ప్రయోజనం కలిగించడమే లక్ష్యంగా ఈ సరికొత్త టెక్నాలజీతో కూడినటువంటి స్మార్ట్ కార్డులు అమలు చేస్తున్నట్టుగా మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్తున్నారు. కేవలం బిఎన్ఆర్తో కలిసి వెంకటరమణ, ETV news, విజయవాడ.